యాభై ఆరేళ్ల రాంబాబు గారు దాదాపుగా నాకు పదేళ్ల నుంచి పేషెంట్, పార్కిన్సన్స్ అనే వ్యాధితో బాధపడుతున్నారు. నా దగ్గరే రెగ్యులర్గా మందులు వాడుతున్నారు. కానీ సడన్గా కిందట ఆదివారం ఆయాసంతో, బాగా శ్వాస తీసుకోలేనటువంటి ఇబ్బందితోటి మచిలీపట్నం డాక్టర్ మధు సూపర్ స్పెషాలిటీలో ఎమర్జెన్సీగా అడ్మిట్ చేయడం జరిగింది. ఆ టైంలో ఇతను ఆక్సిజన్ శాతం ఎనభై శాతం కంటే పడిపోయింది. ఛాతీ ఎక్స్రేలో చూస్తే రెండు పక్కల న్యూమోనియా ఉన్నట్టుగా కనిపెట్టాం. వెంటనే మచిలీపట్నంలోనే ఇమ్మీడియట్గా వెంటిలేటర్ కనెక్ట్ చేసి అక్కడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఒక రెండు మూడు రోజుల్లో బాగానే రికవర్ అయ్యారు. కానీ ఏంటంటే మళ్ళీ వెంటిలేటర్ని స్టెప్ బై స్టెప్ మేము తగ్గిస్తూ ఉంటే కార్బన్ డైఆక్సైడ్ అమౌంట్ పెరిగిపోవటం వలన, దాన్నే కార్బన్ డైఆక్సైడ్ నార్కోసిస్ అంటాము. దానివలన అవసరమైతే గొంతు దగ్గర హోల్ వేయాల్సినటువంటి అవసరం ఏమైనా ఉంటుందేమో అనే ఉద్దేశంతో విజయవాడలోని doctor Madhu super speciality hospital తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పెట్టినటువంటి ట్రీట్మెంట్కి ఒక రెండు రోజుల్లోనే కార్బన్ డైఆక్సైడ్ నార్మల్ స్టేజ్కి వచ్చి నార్కోసిస్ నుంచి బయటికి రావడం జరిగింది. తద్వారా ఈయనకి గొంతు దగ్గర హోల్ లేకుండానే మందులతోటే తగ్గిపోయినటువంటి పొజిషన్కి వచ్చారు. ఈరోజు ఈయన దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కోలుకుని ఇవాళ మాట్లాడే స్టేజ్కి వచ్చారు.